హాయ్ అండి, ఇవాళ మా ఇంట్లో బ్రహ్మ కమలం పువ్వు పూసింది. ఇది సెకండ్ టైం, లాస్ట్ ఇయర్ కూడా పూసింది. అసలు ఇయర్ అయితే ఒక ఆకుకి 7 మొగ్గలు వచ్చాయండి. అంటే అమ్మో, ఒక ఆకుకి 7 మొగ్గలు రావడం అంటే తమాషా కాదు. అసలు ఆ రకంగా ఒకే రోజున అన్ని పూలు పూస్తే చూడాలని చాలా అనుకున్నా. కానీ మధ్యలో వాన వచ్చి మొగ్గలన్నీ ఊడిపోయాయండి. ఒకే ఒక్క పువ్వు మిగిలింది, ఇవాళ పూస్తుంది. నిజంగా అదృష్టం, ఇట్లాంటి మహిమగల పువ్వుని చూడడం కూడా చాలా అదృష్టం. అందులో దొడ్లో తొట్టులోనండి చిన్న కుండి, ఈ కుండీలో పెంచా. ఇదిగో చూడండి ఎంత భారీగా ఉందో.
కుండీలో ఓ పువ్వు పూసినందుకే అమ్మ ఇంత సంతోషపడిపోతుంది ఏంటా అనుకుంటున్నారా? ఇది మామూలు పుష్పం కాదండి, సాదా సీదా పుష్పం కాదు. ఇది బ్రహ్మకమలం. అంటే బ్రహ్మదేవుడి చేత సృష్టించబడినటువంటి బ్రహ్మకమలం. ఇది సర్వసాధారణంగా మన రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో పూసిన దాఖలాలు చాలా తక్కువ. ఎందుకంటే ఇది హిమాలయాలకు సంబంధించినటువంటి వృక్షజాతికి సంబంధించినటువంటి పుష్పం. హిమాలయాల్లో మాత్రమే పూస్తుంది. అంతేకాదు, ఇది కేదార్నాథ్లోనే ఉన్నటువంటి శివుడికి, బద్రీనాథ్లోనే ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుకి ఈ బ్రహ్మకమలాల చేత పూజలు అందుకుంటారు. సో అందుకనే ఈ పువ్వు చాలా చాలా స్పెషల్. అలాగే ఇది ఉత్తరాఖండ్ రాష్ట్ర పుష్పం కూడా. ఈ పువ్వు వాస్తురీత్యా చాలా మంచిదని, ఈ పుష్పం ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు ఏమీ ఉండవని చాలా గొప్పగా అక్కడి వారు నమ్ముతారు. అదేవిధంగా దీన్ని ఆయుర్వేదంలో కూడా చాలా రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. సో అందుకనే ఆయుర్వేద వైద్యంలో కూడా వెరీ వెరీ స్పెషల్ ఈ బ్రహ్మకమలం. ఇటువంటి బ్రహ్మకమలం మన ఇంట్లో పూయడం చాలా చాలా సంతోషకరమైన విషయం. అందుకే అమ్మ అంత సంతోషపడిపోతుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.